హాయ్ అండి, welcome to SD channel. SD ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు బాత్రూమ్ క్లీన్ చేసుకుందాము. మావి సాల్ట్ వాటర్ అండి. ట్యాపుల పైన, గోడల పైన అన్ని వాటర్ మరకలు పడ్డాయి. వీకెండ్ వీకెండ్ క్లీన్ చేయాలి, లేదంటే ఇలాగే ఉంటాయి. మీకు చూపించడానికి నేను 1 మంత్ క్లీన్ చేయలేదండి. ఒకసారి బాత్రూమ్ అంతా చూడండి. ఇది స్పిక్ అండ్ స్పాన్ అండి, బాత్రూమ్ క్లీనర్ అమెజాన్లో దొరుకుతుంది. ఇప్పుడు దీన్ని ఉపయోగించి మనం బాత్రూమ్ క్లీన్ చేసుకుందాము. స్పాంజీ ఒకటి తీసుకోండి. స్పాంజీ మీద ఈ లిక్విడ్ వేయండి. ఇప్పుడు ట్యాప్స్ అన్నిటికీ అప్లై చేయండి. ట్యాప్స్ అన్నిటికీ అన్ని వైపులా అప్లై చేయాలండి. చాలా ఈజీగా పోతుంది. ఇక్కడ సోప్ బాక్స్ ఉందండి, సోప్ బాక్స్ని కూడా క్లీన్ చేస్తున్నాను. ఇది వాష్ బేసిన్ ట్యాప్ అండి, దీన్ని కూడా అప్లై చేస్తున్నాను. అన్నిటికీ అప్లై చేసి 10 మినిట్స్ ఉంచాలండి. అలాగే వాష్ బేసిన్ కూడా అప్లై చేస్తున్నాను. 10 మినిట్స్ ఆగి క్లీన్ చేసుకోవచ్చండి. ఈ ట్యాప్కి కూడా అప్లై చేస్తున్నాను. ఇప్పుడు వాల్స్కి అప్లై చేస్తున్నాను అదే లిక్విడ్ని.
ఎంత మొండి మరకలైనా, సబ్బు మరకలైనా, వాటర్ మరకలైనా ఈజీగా పోతాయండి. 10 మినిట్స్ అయిందండి. వాల్స్ క్లీన్ చేస్తున్నాను. ఇలా అంటేనే పోతున్నాయండి మరకలు, వాటర్ మరకలు. ఈజీగా పోతున్నాయి. నీట్గా వచ్చేస్తుందండి బాగా. ఒక అలా అంటేనే పోతుంది, చాలా బాగా వస్తుంది. కడిగాక మీకు నీట్గా కనపడతాయి. ఇలాంటి బ్రష్ ఒకటి తీసుకోండి, ఈజీగా క్లీన్ చేయొచ్చు. మరకలన్నీ ఈజీగా పోతాయి. చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ బ్రష్ టైల్స్కి. అయిపోయిందండి వాల్స్ క్లీన్ చేయడం. ఇప్పుడు కడుగుదాము. ఊరికి అప్లై చేసామండి అంతే, మనం ఏమీ రుద్దలేదు చేయలేదు. ట్యాప్స్ మాత్రం చాలా నీట్గా పోయాయి. చూడండి ఇంతకుముందు ఎలా ఉన్నాయి వాటర్ మరకలు, ఇప్పుడు ఒక్క మరక కూడా లేదు. చాలా బాగా పోయాయండి. ఇది సోప్ బాక్స్. మనం రుద్దే పని లేకుండా నీట్గా పోయాయండి. చూడండి ట్యాప్స్ ఎలా వచ్చాయో, బాగా వచ్చాయి. తళతళ మిలమిల మెరిసిపోతున్నాయి. ఈజీగా క్లీన్ అయినంది బాగా.
వాష్ బేసిన్ ట్యాప్ కూడా కడుగుతున్నానండి. ఊరక వాటర్ పోయటమేనండి, మనం వాటర్ పోసి కడగడమే, ఏం చేయక్కర్లేదు. చాలా బాగా పోతున్నాయి. ఎంత బాగా వచ్చిందో చూడండి, కొత్త ట్యాప్ లాగా వచ్చింది. ఇప్పుడు వాష్ బేసిన్ కడుగుతున్నానండి. మనం ఏమి శ్రమ పడక్కర్లేదండి, ఊరికి అప్లై చేస్తే చాలు, తర్వాత వాటర్ పోసి కడిగితే చాలు, ఈజీగా పోతాయి. చూడండి వాష్ బేసిన్ ఎలా వచ్చిందో, ఎంత బాగా వచ్చిందో, మెరిసిపోతుందండి. ఇక్కడ ఈ ట్యాప్ కూడా క్లీన్ చేస్తున్నానండి. జస్ట్ వాటర్ పోయటమేనండి, మనం వాటర్ పోస్తే చాలు, తళతళా మెలమెల మెరిసిపోతున్నాయండి. చూడండి. ఇప్పుడు ఫ్లోర్ క్లీన్ చేసుకుందాము. మగ్గు వాటర్ తీసుకోండి, కొంచెం లిక్విడ్ వేసుకుందాము. బాగా కలుపుకుందాము. వాల్స్ క్లీన్ చేసేటప్పుడు కూడా వాటర్లో డైల్యూట్ చేసి స్ప్రే చేయండి, అప్పుడు బాగా క్లీన్ అవుతాయి. ఇప్పుడు ఇవి ఫ్లోర్ మీద చల్లుదాము. చల్లి 10 మినిట్స్ ఆగుదాము, తర్వాత క్లీన్ చేసుకుందాము. ఇప్పుడు ఫ్లోర్ క్లీన్ చేసుకుందాము. ఇది ఫ్లోర్ క్లీన్ చేసే బ్రష్ అండి, ఆన్లైన్లో తెప్పించుకున్నాము. ఇది ఫ్లోర్ క్లీన్ చేస్తుంది, ఇది వాటర్ని నెట్టేస్తుందండి. మనం ఈజీగా ఫ్లోర్ క్లీన్ చేసుకోవచ్చు ఈ బ్రష్తో. ఇప్పుడు క్లీన్ చేస్తున్నాను.
చాలా ఈజీ అండి, నడుము నొప్పి రాకుండా చాలా బాగా యూజ్ అవుతుంది ఈ బ్రష్. మనం ఎటు కావాలన్నా సైడ్ కావాలన్నా ఇలా క్లీన్ చేసుకోవచ్చు. ఎటు కావాలంటే అటు క్లీన్ చేయొచ్చండి ఈ బ్రష్తో. చాలా బాగా యూజ్ అవుతుంది. ఫ్లోరు క్లీన్ చేశానండి, వాటర్ కొడుతున్నాను. చూడండి ఎలా పోతుందో మురికి. ఈజీగా క్లీన్ అయిపోతుందండి ఈ బ్రష్తో. చాలా బాగుంటుంది ఈ బ్రష్. బాత్రూమ్ క్లీన్ చేయడం అయిపోయిందండి. ఇప్పుడు ఒక పొడి క్లాత్ తీసుకుని ట్యాప్స్ అన్నీ తుడిచేద్దాము, తడి లేకుండా. ఇప్పుడు చాలా బాగా తలతల మిలమిల మెరుస్తాయి. ఇలా తుడుచుకోవాలండి. తుడుచుకుంటే బాగా నీట్గా బాగుంటాయి. ఈ ట్యాప్ కూడా తుడుస్తున్నాను. అన్ని ట్యాపులు తడి లేకుండా తుడుచుకోవాలండి, అప్పుడే బాగుంటాయి. బాత్రూమ్ క్లీనింగ్ అయిపోయిందండి. మా బాత్రూమ్ తలతల మిలమిలా మెరిసిపోతుంది. ఒకసారి చూడండి.